మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాతో. ఓ ఈడుగాన్ని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు చోడు వాసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు అలనాడు నీవో.
బామ సుభద్రదేవి లేవే బామ, మన పిల్లలు ఏడతారు లేవే. అయ్యో కొడుక శ్రీమంత రాజా,
ఈడుగాని ఈడులోన
ఇంత చిన్న వయసులోనా
ఈడులోడు వాసి పోతివా.
ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలోన ఒక్కన్ని ఉండు వంటివా ఓ బామ నన్ను. ఓ నేను ఒక్కన్ని ఉండానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గది వేసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు అలనాడు నీవో.
బామా లేవే సుభద్ర దేవి,
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడులోడు వాసి పోతివా.
ఇద్దరము దీనేటి ఆయండి పల్లెంలోన ఒక్కన్ని నేను వంటివా ఓ బామ నన్ను. ఓ నేను ఒక్కన్ని దీనానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గది వేసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు అలనాడు నీవో.
సుభద్ర బామా
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడులోడు వాసి పోతివా.
ఈడులోన ఇద్దరము చూసేటి ఆ నిలువు టద్దమూల ఒక్కన్ని చూడు వంటివా ఓ బామ నన్ను. ఓ నేను ఒక్కన్ని చూడనైతి ఒంటరిగా బతకానైతి నన్నే గతి వేసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలిచ్చి మాట చెప్పినవు అలనాడు నీవో.
బామా సుభద్ర, మన పిల్లలేడతారు లేవే దేవి.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడులోడు వాసి పోతివా.
అయ్యో ఇద్దరము ఊగేటి ఆటుంగుటు ఇయ్యాల ఒక్కన్ని రాకన్నది ఓ బామ నన్ను. ఓ ఈడుగాన్ని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు తోడు వాసి పోతివా.
శరణు మనగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలిత్తి మాట చెప్పినవు అలనాడు నీవో.
బామా నాకు
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసి పోతివా.
ఓ బామ, నువ్వు లేని జీవితం నేను ఎట్ట గడుపుతూనే బావా. ఓ బావా బావా, ఇక నేను పోయిన మంచిగుండు, నువ్వు ఉండి పిలగల్ల దాదుకుంటూ ఏనుగంత మగవాడు చచ్చిపోయి ఏకుల గుల్లంతా ఆడది భూమి మీద బతుకుంటే పిలగల్ల దాదుకున్నది కన్న తల్లి అన్నరే. ఓ ఓ బావా బావ, నన్నే గతి ఎత్తివి. పిల్లల ఏడిళ్ళ పిల్లి కూరలు వేసి ఎత్తి గోళ్ళ జిబ్బుల వేసి వాళ్ళని విడిచిపెట్టి పోవటానికి నీకు మనసు ఎట్లా ఒప్పనే? ఓ ఓ సుభద్ర, సుభద్రదే తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలంటారు, అవ్వలేని పిల్లలంటే ఆగమ్మ పాలంటారు. అవ్వ చచ్చిపోతే, తల్లి చచ్చిపోతే పిల్లలకు కడుపు పెద్దది అంటారు, తలమాసిపోతే పప్పు పెద్దది అంటారు. ఏ పండుగ వచ్చినా ఏ బొమ్మ వచ్చినా పిల్లగల్ల మంది ముఖం చూడు అన్నవా. ఓ బావా, ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, అవ్వయ్య ఉన్నన్ని రోజులే పిల్లలకు నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆటన బలం పోతుంది, అయ్య చచ్చిపోతే పిల్లలకు ఆయన బలం పోతుందాట.
ఆ
ఓ బామ సుభద్రదేవి, నీ అవ్వయ్య రాజులు నా అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసిండ్రు. నువ్వు ఏడేళ్ల పిల్లనాడు, నేను పన్నెండేళ్ల పిల్లగానప్పుడు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు పెళ్లి చేసి నిన్ను తీసి నా చేతిలో పెట్టి కొన్ని రోజులకు నీ అవ్వయ్య చచ్చిపోతే నీ అవ్వయ్య మరణం అయిపోవంగా నిన్ను తీసి నా చేతిలో పెట్టి నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకోమని నిన్ను తీసి నా చేతిలో పెట్టి నీ అవ్వయ్య రాజులు మరణం అయిపోతే నువ్వు మేన పిల్లవాని నా తొడలు తొట్టెలు వేసి చేతులు ఉయ్యాలలు కట్టి నిన్ను సాది పెద్ద చేసిన నువ్వు నా చేతికి అంది మనకిద్దరికి భార్య భర్తల బంధం తెలిసిన నాడు తోవంటి మనం పోతే నా చిట్క నేలు పట్టుకొని నా ఎంట వత్తంటే అన్న అన్న నువ్వు నన్ను పిలిస్తే చూసే జనం అన్నారు, ఓ పిల్ల నీకు అతడు అన్నగాడు కాదు, నీకు భర్తన్న నాడు గానాడు నన్ను భర్తన నమ్మినవే. ఓ సుభద్ర, మన అన్న ఎల్లల జంట అడవిలో కలిసిపోతువా.
ఓ బావా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలిచ్చి మాట చెప్పినవు అలనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుగాడు వాసి పోతివా.
భార్య మీద పడి కల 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 కంటతాడు పెడితే అప్పుడు ఆ మాట ఈ మాట ఆ నోట ఈ నోట పెదవి దాటితే పెదవి దాటినట్టు, నలుగురింటే నాలుగు లోకాలు విన్నట్టు.
ఆ ఆ ఆ ఆ ఆ
రాజు ఈ వాడకెడితే ఆ అవతలి వాడకి నచ్చింది.
ఆ ఏయ్
అరే రే రాజుగారి ఇంటి లోపల ఎడుతున్నానని చెప్పి కమ్మాన కాపులు కమ్మ ఎలమతరుడు కంకడికి కంకడి కంకడి మిరియాలు బుక్కిన గజ బిర తురుకులు ఆ లోగిళ్ళ కచ్చెవరకల్లా భార్య ప్రాణం పోయి ఉన్నది.
ఆ ఏయ్ ఆ ఆ
రాజా అయ్యో నిన్న మంచిగుండే మొన్న మంచిగుండే నీ భార్య ఎట్లా మరణం అయిపోయింది అయ్యా అని అంటే ఇద్దరు పిల్లల చేత పట్టిండు.
ఆ ఆ
అయ్యలారా ఆచారులారా నిన్న మంచిగున్నది మొన్న మంచిగున్నది, మాట్లాడేది మాట్లాడుకుంటా నా భార్య ప్రాణం పోయిందని పిల్లలు పట్టుకొని దండము పెడతాండే ఓ
ఏ
అందరు ఏడతా అంటే తెలిసిన పెద్ద మనుషులు అన్నారు, అయ్యా నీ భార్య మరణం అయిపోయింది కానీ మరి నీ కొడుకు ఏడి నీ కోడలేదో అన్నారు.
ఆ ఆ ఆ ఆ
అనేవరకల్లా నిజమే, మరి నా భార్య మరణం అయిపోయిన ముచ్చట నా కొడుకు తెలిసినా నా కోడలకు తెలియపాయన ఎట్లా అని అయ్యలారా నా కొడుకు పనవటి మాలు లోపల ఉంటాడు, మేము తూర్పు మాలు లోపల ఉన్నాం, మా ఎడంతస్త్రాల మాలు రంగుల సుటీల మాలు కాడికి పోతా, నా కొడుకు చెప్పి కొడుకుని తీసుకొని వస్తా కోడలు తీసుకొని వస్తా నా భార్య పైలమా అని ఆ ప్రజల దగ్గర భార్యను అక్కడ ప్రజలు కావాలి పెట్టి ఆ భవనాల బేటికి పోతానా అని కొడుకు ఉన్న బేటీకైనా
ఆ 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 తిరుమల్లే జాజి
కొడుకు ఉన్న బేటీకైనా
తిరుమల్లే జాజి
పిల్లల నెత్తుకోను
తిరుమల్లే జాజి
కొడుకు ఉన్న వారు రంగు సూర్యుడిలో మారు కత్తున్నడే ఓ అమ్మా.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి చిన్నోయి ఉన్న తండ్రి సిరిమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి, చిన్న పోయున్నారమ్మా సిరిమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాజి చిన్నబోయి ఉన్నారమ్మా సిరిమల్లే జాజి
నా కొడుకరా కన్న కొడుక
సిరిమల్లే జాజి
కొడుకాదు మంత రాజా
సిరిమల్లే జాజి
ఎక్కడా ఉన్నవు కొడుకో
సిరిమల్లే జాజి.
ఎలుగెత్తి పీక పెట్టవరకల్లా మా తండ్రిని పిలుస్తాను గిద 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 ఉరికొచ్చిండు కన్న కొడుకు.
ఆ
ఆ కొడుకరారా కన్నా కొడుకా,
సిరిమల్లే జాజి
కొడుకరారా కన్నా కొడుకా.
సిరిమల్లే జాజి
ఆగో కన్న కొడుక అని ఎలిగెత్తి కీక పెట్టంగానే నా తండ్రికి ఏమి ఆపద వచ్చిందో ఏమి బాధ వచ్చిందో, ఇక నా కన్న తండ్రి వేటికెళ్ళిపోతున్నా అని మాలి మీదికెళ్ళి గిద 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 గిరి గిద గీత గిద గిద ఉరికి వస్తున్నాడే అమ్మా. గా తండ్రి ఉన్న వేటికచ్చి అయ్యో నాన్న అన్న తండ్రి, నీకు ఏమి బాధలు వచ్చిన నానో, నీకు ఏమి కష్టం వచ్చినది, నీవు ఎందుకోరా కంటా నానా, నువ్వు కంట నీరు తీస్తా ఉండవు, నిన్ను ఎవరు ఏమన్నారు బాపు, నీకు ఏమి కష్టం వచ్చినాదో.
కొడుకా బాబు ఎందుకొరకు దిగులు కొద్ది చిన్న పోయి వచ్చినావు నానా, నువ్వెందుకొరకు ఏడుతున్నావు, నీకేమి కష్టం వచ్చింది బాబు, ఎందుకొరకు ఏడుతున్నావు అని చెప్పినప్పుడు రాజు కళ్ళల్ల దుఃఖం ఉన్నది, కడుపులో ఎత్తున్నది, చెరువు తడవల దుఃఖం ఎత్తేసి కత్తంది. కొడుకు ముఖము చూసి నాడా కొడుకరారా కన్నా కొడుక, నా బాబగారి నోటితోనూ ఏమంటా ఎప్పుడు కొడక,
ఏమైందే బాపు?
నిన్ను కన్నా నీ తల్లి తల్లి ప్రాణంబు ఆయరా
అయ్యో శివ శివ బాపు,
కొడుకా, నిన్ను కన్నా నీ తల్లి చచ్చిపోయింది. అంద అందరు వచ్చిర్రు, ఆకిట్ల కూర్చొని ఎడతాండ్రు కొడుకో, ఊళ్ళో ఉన్న ప్రజలు వచ్చిర్రు. కొడుకా నువ్వు నీ భార్య నెమ్మడి పెట్టుకొని మీరిద్దరాలు మొగలత్తే నిన్ను కన్న నీ తల్లిని కొడుక ధర్మంగా దానం చేసుకుందామురా అని ఆ కొడుకు, కొడుకా నీ తల్లి చచ్చిపోయిందిరా, నువ్వు నీ భార్య ఎక్కడున్నదో నీ భార్య బయటికి వెళ్ళిపోయి నీ భార్యను తోలుకొని వస్తే ఇద్దరాలు మొగలత్తే నీ అటువంటి తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టాలి, తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పట్టాలి. నా కొడుకు శ్రీమంత మహారాజు మూడు నెలల పిల్లగాన్ని ఎత్తుకొని నేను ముందట అగ్గి పట్టుకొని నడితే మీరు పేడకొమ్ము పట్టుకొని మీరు ఎత్తుకొని వస్తే ఆ తల్లిని ధర్మంగా దానం చేసుకున్నాం, భార్య బయటికి పోయిరారు అన్నాడు. అన్నప్పుడు
ఆగో కన్న కొడుకు చూసిన ఉమంత మహారాజు, ఇక నా కన్న తల్లి నవ తొమ్మిది మాసాలు మోసి ఎర్రని రక్తాన్ని తెల్లని సనవాలు వేసి నాకు పాలిచ్చి పెంచి పెద్ద చేసిన నా తల్లి, నా తల్లి ప్రాణం వెళ్ళిపోయిందాట. ఇక నా భార్య వేటికి వెళ్ళిపోయి నా భార్యని తీసుకొని నా తల్లి వేటికి వెళ్ళిపోతా, నా తల్లిని కాట్ల దానం వేసుకుంటానని ఆ రాజ్యాన రాజు మంతమారాజునే అమ్మా. ఏడేడు మేడల్లో ఉన్నది ఆ భార్య వేటికి వస్తా ఉన్నాడా. ఓయవలాలో
నానా నువ్వు ఈ చోట కూర్చోమని కురిసేసి కూర్చుండ పెట్టిండు. ఆ తండ్రి ఏవో మరి సిరిమంచి వరుల మీద కూర్చున్నాడు. ఇక కన్న కొడుకు భార్య బయటికి పోతున్నాడు. భార్య బయటికి వచ్చి
ఆగో భార్య బేటికి ఏరవచ్చిండు. భార్యను కళ్ళ చూసి బామా శశిరేఖ, బామా ఏమి చేస్తున్నవే?
ఏం చేయమన్నా నీ చేతులు పాడుగాను.
అయ్యో నా నా తల్లి చచ్చిపోయిందట.
ఎవరు కావచ్చు పుచ్చగాళ్ళు ఈ పట్టవాటి వచ్చిండు.
ఎవరన్నది నీకు ఏర్పడతలేదా అని.
నా ఎవరు ఎవరు మీరు మీరో మీరు మీరు నాకు మీ మాట అర్థమైతలేదు కాదు రో రాములో రాములా దేవుడా.
అయ్యో పుట్టెడు దుఃఖంలో నేనుంటే బామా నీ భర్తను వచ్చిందే.
ఏంటిది నువ్వేనా వచ్చినావా?
ఆ
ఇన్ని రోజులకు వచ్చినావా?
అయ్యో నా తల్లి చచ్చిపోయిందట, నా తల్లి ప్రాణం వెళ్ళిపోయిందట. నన్ను కన్న తండ్రి నా తండ్రి సిరిమంచె వరుగుల మీద కూర్చొని ఉన్నాడు, ఏడుస్తున్నాడు నా తండ్రి. ఇక నా తండ్రిని తీసుకొని నిన్ను వెంట పెట్టుకొని రమ్మన్నాడు. ఆగో నాన్నగన్న తల్లి నా తల్లిని కట్ల దానం చేద్దాము రావే బావో. రావే ఓ బామా శశిరేఖ, ననగన్నా నా తల్లి ప్రాణం వెళ్ళిపోయింది. నవ తొమ్మిది మాసాలు మోసి ఎర్రని రక్తాన్ని తెల్లని సనవాలు వేసి నాకు పాలిచ్చి పెంచి పెద్ద వేసిన నా తల్లి నా తల్లి ప్రాణం వెళ్ళిపోయిందట.
అయ్యో
రావే బామా మనం వెళ్ళిపోదామా అని భార్యను పిలుస్తున్నాడే అమ్మా.
అయ్యో
అయ్యో కోడిగుండుదానా,
ఏమైంది?
నీ అవ్వ చచ్చిపోయిందా?
దా పోదాం దా.
అయితే నీ అవ్వ చచ్చిపోయింది. నీ అవ్వ చచ్చిపోయిన తర్వాత ఇద్దరు పోరగాళ్ళను కన్నాక చచ్చిందా? సత్తిపుర పిల్లగాళ్ళను మనం సాదుకుందామా?
ఆ పిల్లగలను మనం సాది పెంచి పెద్ద చేయాలి, నా తమ్ముణ్ణి నా చెల్లెను.
మనం పెంచుకు మనం సాదుకుందామని నువ్వంటాను.
ఆవు
ఏ సాదుకుడు బరోబరు కానీ ఎవరన్నారు సాదుకోమని?
మా నా తండ్రి చెప్పిండు.
మీ అవ్వ చచ్చిపోయింది, మరి మీ అయ్యలంటే కొడుకు ఎప్పుడు చచ్చిపోతారట?
అయ్యో ఏంది పిడపిడా తగ్గి మాట వలుకుతున్నావు?
నీకేమన్నా సిగ్గున్నదా మొగడో మొగడా? ఓ సిగ్గులేనో తడక్కది దినాలు గాను. ఇద్దరు పోరగాళ్ళని అన్న తర్వాత మా అవ్వ చచ్చిపోయిందంటున్నావు. మీ అవ్వ కంటనే పోరగాళ్ళని అనంగానే ఇద్దరు పోరగాళ్ళు పుట్టినాక నీ అవ్వ చచ్చిపోయింది. పోరగాళ్ళు నీ అవ్వగండం మీద పుట్టిర్రు. ఆ పోరగాళ్ళు నేను చేతపడదాం చేతపడదాం అవ్వను దానం చేద్దాం పిల్లగాళ్ళను సాదుకుందాం అంటున్నావు.
ఇప్పుడు ఆ పోరగన్న చేత వచ్చా ఉంటే నువ్వే దత్తవో నేనే దత్తనో. ఇక నువ్వు తెచ్చా నేను తెచ్చా ఉంటే నువ్వు దత్తనేమన్నా పుత్తలు తెంపుతారు, ఇక నేను దత్తని మొదలారం తెంపుతారు రా.
ఆనే నేను చస్తే నీ పుత్తలు తెంపుతారు, అది నిజమే. కానీ నువ్వు చస్తే నా ముందారం ఎందుకు తెంపుతారే?
దేనికన్నా న్యాయం ఉండాలన్నప్ప. మొగోడు మొగోడు ఆడి చచ్చిపోయినప్పుడు మొగోడు చచ్చిపోయినప్పుడు ఆడిదాని పుత్తలు తెంపినప్పుడు ఆడి చచ్చిపోయినప్పుడు మొగోడి మొదలారని తెంపి చెట్టు మీద అయ్యద్దా?
గట్ల చెప్తారే. అయినా నా తల్లి మరణం అయిపోయింది.
ఏ ఆగో చెప్పేది నువ్వు. తల్లి చచ్చిపోయింది తల్లి చచ్చిపోయింది అంటాను, అది బంగారం అసోడి నీ అవ్వ చచ్చింది, బంగారం అసోడి నా అవ్వ చచ్చింది, నా అవ్వ చచ్చింది అంటున్నావు. అది అరవై ఏళ్ళ వయసు లోపల ముసలితనానికి దసర్రై కన్నట్టు పిలగన్నది కన్నది. మనం ఇద్దరం కలిసి పోరగన్న అనేది ఉంటే మనవర మనవరాలను ఎత్తుకునే వయసు లోపల అరవై ఏళ్ళ వయసు లోపల అది ఆడిపోరను మొగ పోరని కన్నది. అయ్యా నేను ఇప్పటికైనా అప్పటికైనా ఒక మాట చెబుతున్నా, ఆ పోరగన్ను చేత పట్టేది లేదు, ఆ పోరగన్ను చేత వచ్చేదే లేదు, నీ అబ్బను దానం చేసేది లేదు, నీ అయ్యని కొట్టి ఎల్లగొట్టు లాంచా కొడుకును. ఈ వయసు లోపల పోరగన్ను ఆదుకో అంటే నేను ఆదుకుంటా.
వద్దే
చెప్పు రవ్వ చెప్పు రవ్వ, ఆ లంచ మూట కానుడు అవసరమా? నేను కలపోదురా పోరగలను.
నువ్వు అంటే సిగ్గుపరిచే మొక్కలకైనా
నా అంత మంచోళ్ళు ఉంటే నేను ఎవరి కొంపల ముంచిన చెప్పు. కాదు నేను అంటే మనవల మనవరాలను ఎత్తుకునే వయసు లోపల ముసలిది అంటదా చెప్పు.
ఒక్కొక్క ముసలు చూస్తే పుట్టే సంబరం,
ఒక్కొక్క ముసలి చూస్తే పుట్టడు సంభ్రమించి ముంగట మూలుక్కుంటానో దగ్గుకుంటానో ఇల్లు కావాలి కాస్తారు. నా కోడకు నా కొడుకు పోరగాళ్ళు పుట్టాలి, నా కోడలకు పిల్లగాళ్ళు ఎప్పుడు పుడతారో, వాళ్ళ ముద్దు ఎప్పుడు కడుగుతారో, వాళ్ళ మూతి ఎప్పుడు తుడుతారో అని ఒక్కొక్క ముసలోళ్ళు గట్ల ఉండాలి. కానీ అరవై ఏళ్ళ వయసుకు నాకు పోరగాళ్ళు కావాలని తీర్థయాత్రలు పోతారు, దద్దినాలు గాను దానాలు గాను, ఇంకా పోరగాళ్ళు చేత పట్టమంటాను.
ఎంత మాట వలికినవా శశిరేఖ. అయినా ఇయ్యాల నా తల్లి చచ్చిపోయిందంటే అనరాని మాటలు నీ నోటికి వస్తున్నాయి. నువ్వు ఎంత
నీ అయ్యలా జోడుకుడు కావాలి.
నా పిల్లని కొడితే ఎనుకలు అవతల పడతారు, ఎగిరైపోతారు. అంత
నీ అవ్వ చచ్చిపోతే నన్ను ఎందుకు కొడతాన్నావురా? నీ ఈ ఆరాలు కాని నువ్వు గిన్నె పోతావురా, నువ్వు గిన్నెలే పోతావురా.
కాదే నా తల్లి చచ్చిపోయిండ్రానంటే
నేను నేను అంచెత్తుకునే వయసు లోపల ఇప్పుడు కాబట్టి కూరగాయలు అవసరం అది దిక్కుమాలది.
ఆనే
అబ్బో రాకెట్ అక్కడ గాను ఆడబిడ్డను రాకెట్ ఆడబిడ్డ కడితేనే ఆ నమ్మొకడు బతుకుతాడా? అబ్బరో రాకెట్ ఆడ రాకెట్ ఈ రాకెట్ల పండుగ వచ్చిందంటే ఓరిగా అవసరమైతే నేను కడతా, ఇప్పుడు కాదు.
మరి ఎవరు కడతారా? ఎవరు కడతారా నీ మొగలికి రాకెట్? ఎవరు కడతారు రాకెట్?
ఇల్లు కట్టుకుంటే కూరగాయలు వాడతావు నువ్వు.
నా అమ్మగారిని తీసుకొచ్చి పెట్టించుకుంటా. కాదు ఇప్పుడు నా మొగుడు రాకెట్ కడితే నా మొగుడికి రాకెట్ కడితే నా ఆడబిడ్డకు చీర సార పెట్టాలి.
ఆ ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతుంది అది.
ఇంకా ఆడబిడ్డ ఏం చేస్తుంది అంటే ఈ చీర పట్టుకుంటుంది, అత్తగారింటికి పోతుంది. అదే నేను రాకెట్ కట్టింది అనుకో, నా మొగుడు నా కాళ్ళు మొక్కి నాకు చీర పెట్టింది అనుకో, చీర పెడితే నా మొగుడి ముంగట కట్టుకొని మంచిగా ఆడ ఎవరు నాకు లేరు. అయితే రాకెట్ల పండుగ అయితే ఆడోళ్ళు కదగముర్రా. ఆడోళ్ళు ఏం చేస్తారంటే ఏటొక్క సాంప్రదాయం గుర్తిస్తారు. ఈ ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళట, ఒక్క కొడుకు ఉన్నోళ్ళట, ఇద్దరు కొడుకులు ఉన్నోళ్ళను పైసలు ఆడుకొని గాజులు వేసుకున్నాడ ఉన్నదా? నాడు వెనకటి ఉన్నదా? లేదు. ఈ సంవత్సరం పుట్టిచ్చిర్రు. ఏమో కొడుకులు ఉంటారా కొబ్బరికాయలు కొట్టుడాట, మళ్ళీ అదిన మరదన్నాడు చీరలు పెట్టుకున్నాడ, గాజులు పెట్టుకున్నాడు, పూలు పెట్టుకున్నాడట. వెనకటి ఉన్నదా?
ఇదంతా సంబరమేనా?
వెనకటి ఉన్నదా?
లేదు.
ఏటొక్క సాంప్రదాయం ముట్టించిన వాళ్ళు మళ్ళా ముంగట ముంగడికి ఈ రాకిట్ల పుణ్యానికి ఆడబిడ్డలు అన్నగారికి రాకీట కట్టేది ఉంటే ఆడబిడ్డల నెత్తిపూరు ఉరిగిచ్చుడని ముట్టించేది ఉంటే ఎవరైనా కడతారా? ఏమో రాకీట రాకిట్ల పండుగ వస్తారాట. ఇంకా ఇది పోయినా ఇది నా ఆడబిడ్డ పోయి నా మొగడికి రాకీట కడతదాట. అబ్బా రాకిట్ల పుణ్యం, రాకిట్ల పుణ్యం. లేకపోతే ఆ బాడికాకు బతక చెప్తానా. ఇప్పుడు ఆ పోరికి ఇంత అంత ఉన్నది, ఆ పోరిని ఎవరు తాదాలే? ఇంతింత ఇంతింత పెరిగి పెద్ద చేసి ఓ అయ్య చేతుల పెట్టి దాని కాలు మొక్కన్న మేము ఎందుకు మొక్కుడు? ఎవరికంటే మీద పుట్టింది పుట్టుడు పుట్టుడు అబ్బరు చంపకమైంది, నేను చస్తాను నా మొగడు చస్తాడు. అవ్వా నేనేం చేయాలి? నేను చస్తే భగవంతా నాకు పైసలు ఎవరు తింటారు?
రావే రావే
నేను రాను, నేను రాను, నీ అవ్వను దానం చెయ్యా అని ఒక్క మాటను.
రా.
నీకు నీ అవ్వను దానం చేసుకుంటావా, నీ చెల్లెను తమ్ముని చేతులు పట్టుకుంటావా, నీ కాళ్ళు కావన్నా నేను కావన్నా అంతే.
మరి నువ్వు నువ్వు నీ అవ్వగారింటికి
అయ్యో
పొమ్మంటే పోతే ఇప్పుడు నీ గుంజిగానుకుంటానా నేను?
నీ అబ్బాయి ఏమైనా నువ్వు పోవా?
ఎవరు?
రా
నా అబ్బాయి లేరు లేరు.
నాగసీత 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 ఏ రవి
నా వాళ్ళు ఎంత మంచోళ్ళు, నా వాళ్ళు ఎంత మంచోళ్ళు కాదు కానవ్వా చెప్పుర్రి గాడి బిడ్డను చాపుతా.
సీతాలాట
ఇప్పుడు నేనేమన్నా బాలంతనా చెప్పురా పోరగాళ్ళకి ఎవరు పాలిస్తారు చెప్పుర్రి. ఓ పోని కాంగా ఓని గోదక్క ఓని
ఏ సీతారే నా
అవో షాయ్ అవుతుందట.
అవ్వయ్య లేకపాయే అమ్ముండే పటికి అమ్మకు చెప్పుకోవన్నా అయ్యుండే పటికి. ఇంతగానో కొట్టి చంపుతండు కాదే ఓ
మా అన్న నువ్వు
అవ్వదచ్చిందని పోరగల్లని చేత వచ్చిన సంసారం నాశనం చేస్తాడు కాదే అవ్వో.
రాగలేక సంసారాన్ని కానీ నా సంసారం
ఓ నా అవ్వ, నువ్వు ఎంటికలకే నూనె పెడతానవే అవ్వో. ఓ నా అవ్వా, నీకు నా లెక్కనే చిన్న నూనె కాదే అవ్వో. ఓ అవ్వా, చెప్పు నువ్వన్న చెప్పు నీ అల్లుడికి. ఎందుకు అవ్వను దానం చేసుకోవా అని మెల్లగా చెప్తాను. నువ్వు నాకు చాలు. వాళ్ళు ఏడ పోతేంది, గంగల పోతేంది, గోదట్ల పోతేంది, కూరగాయల నాడు నేను ఏదో అన్నాడు అవ్వాలా
నీ సీతాలత నీ సీతాలత నీ సీతాలత దివేదాన్ని తీసేస్తాను.
నవ్వుతారు కాదే అబ్బో. ఓ నాబ్బా, ఓ నాబ్బా, నేను ఇజ్జత్ దక్కదాన్న పటిక బతుకుతాన్నా కాదే అబ్బో. ఓ నాబ్బా, నేను ఇజ్జతున్నదాన్ని వార అయితే ఉంటే ఈ వారికి ఎప్పుడో దత్తు కాదే అబ్బో. ముందే చెప్తానయ్యా, నీకు అవ్వయ్య కావన్నా నీకు పెళ్ళం కావన్నా, మరి నేను కావాలంటే ఒక మాట, నీ అయ్యను కొట్టి ఆ పోరగాళ్ళని తీసుకుపోయే బొందలన్నే బాయిలన్న వారేవను.
నువ్వే కావాలి.
వారేసిన తర్వాత నీ అయ్యని ఇంటకెళ్ళి వెళ్ళగొట్టిన తర్వాతనే నువ్వు ఇంటకు రా, లేకుంటే నా ఇంటకైతే రా అని రావద్దు అంతే.
అంతేనా?
లేకపోతే నువ్వు నీకు నీ వల్లే కావాలంటే నేను నా అవ్వగారింటికి పోతా. అంటే చలితోనే పెట్టుకున్నా నేను, చలితోనే పెట్టుకున్నా మంచిగా పోసి ఇప్పుడు
నీకు నీ అవగారింటికి
ఎప్పుడు చదువుకున్నావే?
అప్పుడే పెట్టుకున్నాను కొట్టక ముందే.
వాడు అసలుతోనే
అప్పుడుతో నేను నాకేదేమన్నా పైసలా, ఆధార్ కార్డు ఉంటాయి పాయ్.
బస్ మీరే.
బస్.
ఏమనుకుంటారో, ఇడిచిన బట్టలు ఇరవై బట్టలు అని బ్యాగులో పెట్టుకున్నా, తోగొట్టి వంగ ఇక్కడ పంపు పోసి ఎక్కడ సబ్బు కోసుకొని పిండుకుంటా.
అయినా నీకు పోరగళ్ళు పుట్టాలని పెద్దేవర గద్దె కాడ పిడారి మైసి దగ్గర గుండు కొరిగిత్తి కాదే, అయినా పుట్టినారే.
నీకు పోరగాళ్ళు పుట్టలే పోరగాళ్ళు పుట్టలే అని నన్ను పేర్లు పెడతాన్నావు, నాకు పోరగాళ్ళు పుట్టరా?
నీకడే పుడుతున్నావా?
ఎందుకు పుట్టరు?
నీ పిక్కలు తోటి ఉన్నాయి.
పిక్కలు కాదురా పిచ్చి పోకపోడా, పోరగాళ్ళు పుట్టరు నన్ను ఇలా పేర్లు పెడతాను. నిన్ను చేసుకోక ముందు నాకు ఇద్దరు ఎట్లా వచ్చిర్రు?
ఓ మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు ఇద్దరు పోరగాళ్ళు పెద్ద బాపు అని వచ్చింది రాలేనా?
నిన్ను చేసుకోక ముందు నేను కంటే నిన్ను చేసుకున్న వాళ్ళే నాకు పుడతలేరు.
అంటే ఇది వరకు వేసిన అన్నట్టు నువ్వు.
నన్ను అది ఆగో పిల్లగాడు చూసిన రాజ్యాన రాజు ఏమనుకున్నాడు? ఆగో నిజమే నిజమే నా భార్య చెప్పింది నిజమే, నేను గిట్ట పిలగలను చేత పట్టినట్టయితే నేనే చచ్చిపోతాను, నా భార్య నా బంగారం అత్తంటే నా భార్య ప్రాణం ఏడబోతుందో. ఏడవాయ నా తండ్రి వాడు ముసల్తనానికి దత్తరై కన్నట్టుగా అరవై ఏళ్ల వయసుకు మంచం ఎక్కిపోతానని అంటాడా? ఏడవాయనాని కన్న తండ్రి వేటికెళ్ళిపోతున్నాడు ఆ రాజునేమో. కన్న తండ్రిని కళ్ళ చూసి రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏయ్ రామ రామ కోదండ రామ కోదండ రామ.
కొడుకా నీ
చాలు దండివాడు రాజు ఉన్నాడే కోదండ రామ. చాలు కన్న తండ్రి అందుకుంటాడే కోదండ రామ.
కొడుకా
చాలు మారు మారు దెబ్బలైతే
కొడుకా నీ బాధ్యత కొడుకా
చాలు దెబ్బలు కూడా కొట్టవచ్చన కోదండ రామ.
కొడుకా కొట్టకురా నీ బాధ్యత
చాలు దెబ్బలు కూడా కొట్టవచ్చన కోదండ రామ.
కొడుకా.
ఒరే లంజవడిక ఎవరనుకున్నావురా ఏమనుకున్నావురా అరవై ఏళ్ళ వయసు లోపల ముసల్తనం లోపల ముసల్తనానికి దద్దరకన్నట్టుగా అరవై ఏళ్ళ వయసు లోపల మంచం ఎక్కి పోరగల్లని అంటావురా. నేను నా భార్య మేము కంటే నువ్వు ఎత్తుకొని ఆడిచ్చి పాడెత్తే వయసు లోపల పోరగల్లని అన్నవార సిగ్గు లేకపాయన, మానము లేదా ఇజ్జతి లేకపాయన. అరవై ఏళ్ళ వయసు లోపల పోరగల్లని అంటవాని తండ్రిని అందుకొని మారు మారు దెబ్బలు కొడుతున్నాడు పెద్దలారా.
రామ.